జూన్ ఒకటో తారీఖు నుంచి జూన్ ఏడవ తారీఖు వరకు మిథున రాశి వారి యొక్క వార ఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ వారంలో మిథున రాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వార ఫలితాలు మనం చూసుకున్నట్లయితే జన్మరాశిలో బుధగురుల యొక్క సంచారం, తృతీయంలో కుజకేతువులు, పంచమ చంద్రుడు, భాగ్యస్థిత రాహు, దశమ శనైశ్వరుడు, ఏకాదశ శుక్రుడు, ద్వాదశ రవి యొక్క సంచారం. ఇక మిథున రాశి వారికి ఆత్మవిశ్వాసం తగ్గిపోయేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఆరోగ్య విషయాల్లో కాస్త శ్రద్ధ పాటించండి. మనోధైర్యం సన్నగిలుతుంది. వృత్తి వ్యాపారాల్లో కాస్త శ్రమకాలం ఎక్కువగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే ఈ వారంలో ముఖ్యంగా మిథున రాశి వారికి జన్మరాశిలో గురువుతో పాటు బుధుడి యొక్క సంచారం, ఈ వారాంతం నుంచి సూర్యుని యొక్క సాన్నిహిత్యం అంటే సూర్యుడు మిథున రాశిలోకి ప్రవేశించే సమయం దగ్గరవుతోంది కాబట్టి ముఖ్యంగా ప్రతి విషయంలో ఒక ఆత్మవిశ్వాసంతో మనోధైర్యంతో ముందుకెళ్ళటం వల్ల విజయాలు సాధించుకుంటారు మిథున రాశి వారు. ఇక జన్మరాశిలో గురుని యొక్క సంచారం వల్ల చక్కటి ఆచారాలు, సత్ప్రవర్తన విద్యార్థులకు ప్రోత్సాహకరంగా ఉంటుంది. మనోధైర్యంతో ముందుకెళ్తే విజయం సాధించుకుంటారు. వృత్తి వ్యాపారాల వారికి ఈ వారంలో ఆర్థికపరమైన విషయాల్లో వెసులుబాటు దక్కుతుంది. వ్యాపారపరమైన అభివృద్ధి కొంత మధ్యమైనటువంటి ఫలితాలే ఇస్తుంది. అంటే ఆశించిన మేరకు ఫలితాలు తక్కువగా ఉన్నాయి. దశమ శనైశ్వరుని ప్రభావం వల్ల ప్రతి పని ఆలస్యం జరగటం, ఒత్తిడి భారం, మనోధైర్యం తగ్గటం, కుటుంబ విషయాల్లో కాస్త అనిశ్చిత వాతావరణం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. మరి మిథున రాశి వారికి తృతీయంలో కుజకేతుల యొక్క సంచారం వల్ల రుణబాధల నుంచి కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. తృతీయ కేతు యొక్క సంచారం వల్ల జరిగేటువంటి పనిలో కొన్ని ఆటంకాలు, ఆకస్మికమైనటువంటి నిర్ణయాల్లో మార్పులు చేర్పులు చేసుకునేటువంటి అవకాశం ఉంది. జీవితంలో దశమ శనైశ్వరుని ప్రభావం వల్ల మిథున రాశి వారు ముఖ్యంగా ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు కొంత సమయాన్ని తీసుకుని ఆ ఆ నిర్ణయం మన జీవితంలో శ్రేయస్సు కలిగిస్తుందని నమ్మి ఒక పాజిటివ్ మైండ్ సెట్తో ముందుకెళ్ళటం అనేది మీకు చక్కటి ఫలితాలు ఇవ్వడానికి అవకాశం ఉంది. భాగ్యస్థిత రాహు సంచారం వల్ల అవకాశాలు దగ్గర దాకా వచ్చినప్పటికీ వాటిని చేజార్చుకోవటం, సమయాన్ని దుర్వినియోగం చేసుకోవటం, కాన్సన్ట్రేషన్ చేయలేకపోవటం, విద్యార్థుల్లో డైవర్షన్స్ ఎక్కువగా తీసుకోవటం, అంటే మైండ్ డైవర్షన్, చేసే పని సక్రమంగా చేయలేకపోవటం మిథున రాశి వారిని గోచార రీత్యా ఎక్కువ ఇబ్బంది పెట్టేటువంటి గ్రహగతుల్లో ఈ దశమ శనైశ్వరుడు భాగ్యస్థిత రాహు యొక్క సంచారం వల్ల కాస్త ఒత్తిడి భారం పెరిగేటువంటి అవకాశం ఉంది. ఇక ఈ వారంలో మిథున రాశి వారు ఆరోగ్య విషయాల్లో కాస్త శ్రద్ధ తీసుకోండి. ప్రతి వ్యవహారంలో చక్కటి సానుకూల పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. వృత్తి వ్యాపారాల వారికి మధ్యమైన ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ఆర్థిక విషయాల్లో చక్కటి సహాయ సహకారాలు అందుతాయి. చిన్న తరహా వృత్తి వ్యాపారాలు చేసుకునే వారికి ప్రోత్సాహకరంగా ఉంది. ఫైనాన్స్, లిటిగేషన్, లీగల్, కోర్టు సమస్యలు ఉండేవారికి కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళడం చెప్పదగ్గ సూచన. జన్మగురువు జన్మరాశిలో బుధుని యొక్క సంచారం వల్ల మిథున రాశి వారికి నూతన కార్యాచరణకు అంటే నూతనంగా ప్రారంభం చేసుకునే వ్యాపారాలు కానీ, నూతనంగా గృహ నిర్మాణాలు కానీ, నూతనంగా క్రయ విక్రయాలు కానీ, వస్తు వాహన మార్పిడి చేసుకునేటువంటి వారికి ఈ వారంలో చాలా ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకుంటారు. లాభస్థిత శుక్రుడి సంచారం వల్ల ఆర్థికపరమైన ఖర్చులు పెరుగుతాయి. సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేస్తారు. శ్రమ, శారీరక అలసట పెరిగేటువంటి అవకాశం గోచరిస్తూ ఉంది. ప్రతి పనిలో కూడా కొంత ఒక స్టెబిలిటీ, ఒక స్థిరమైన నిర్ణయాలతో మీరు నిర్ణయం తీసుకోవటం వల్ల విజయం సాధించుకుంటారు. విదేశీ ప్రయాణాలు, విదేశీ ఉద్యోగాల వారికి ఈ వారాంతంలో చాలా సానుకూల పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి తృతీయ కుజకేతుల యొక్క సంచారం వల్ల ప్రయాణాలు చేసేటువంటి వారు బాడీ ప్రజెంట్ మైండ్ ఆబ్సెంట్ కాకుండా ప్రతి వ్యవహారంలో ఒక చక్కటి ఆలోచనతో, ఒక ప్రణాళికతో ముందుకెళ్ళటం వల్ల ఈ వారంలో మిథున రాశి వారు విజయం సాధించుకుంటారు. అలాగే పార్ట్నర్షిప్ చేసేటువంటి వారు, లీగల్ కోర్టు వ్యవహారంలో ఉండేటువంటి వారు కొంత ఆచితూచి అడిగేయటం చెప్పదగ్గ సూచన. ద్వాదశ రవి యొక్క సంచారం వల్ల ఆరోగ్య విషయాల పట్ల కొంత అనిశ్చిత వాతావరణం, ఒత్తిడి భారం పెరిగేటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా సంస్థాగతమైనటువంటి ఉద్యోగాలు, రియల్ ఎస్టేట్, కన్స్ట్రక్షన్, మధ్యవర్తిత్వం, ఫైనాన్స్ వ్యాపారాల వారికి కాస్త ఒత్తిడి భారం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. మరి ఈ రాశి వారికి వ్యాపారపరమైన అభివృద్ధి కోసం ఈ వారంలో చక్కటి శుభ ఫలితాలు పొందడం కోసం మిథున రాశి వారు చేసుకోదగిన పరిహారాలు మనం చూసినట్లయితే, బుధవారం రోజు చక్కగా మిథున రాశి వారు లక్ష్మీ గణపతి యొక్క ఆరాధన అత్యంత శుభయుక్తమైన ఫలితాలను ఇస్తుంది. అంటే గణపతికి గరికతో కుంకుమతో ఆరాధన చేయటం, లక్ష్మీ అమ్మవారి యొక్క స్తోత్రాలు ప్రతిరోజు చదువుకోవటం, శుక్రవారం రోజు విశేషంగా అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోవటం వల్ల మిథున రాశి వారికి ప్రతి పనిలో చక్కటి విజయాలు సాధించుకుంటారు. గృహంలో శుభ కార్యక్రమాలు చేస్తారు, ఖర్చులు పెరుగుతాయి, సంతానార్థం నుంచి శుభవార్తలు వింటారు, మనోధైర్యం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ప్రతి వ్యవహారంలో ఆచితూచి అడిగేసి చక్కటి విజయాలు సాధించుకోవటం కోసం మిథున రాశి వారికి ఈ వారంలో చక్కటి ప్రోత్సాహకరమైన ఫలితాలే సాధించుకునేటువంటి వారంగా మనం చెప్పుకోవచ్చు.